మళ్ళీ ఇంకో వీడియో స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. ఇప్పటికి ఎన్ని అయినాయి తెలియ గుర్తుకు లేదు, అయినా చెప్తా కానీ భలే ఉంది పొట్టేలు. నీదేనా? ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు? 25,000. ఎవరి నుంచి? కదిరేనా? మేపిండేదే అది బాగా పెయింట్ కొట్టినావా ఇది కొమ్ములకి? ఎన్ని పనులు ఎన్ని ఉన్నాయి చూపిస్తావా పనులు? కష్టంగా ఉందా? మెల్లిగా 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 వదిలే వదిలే వదిలే. పళ్ళు చూస్తారు ఫ్రెండ్స్, అది పండ్లు చూసేది అంటారు దానిలో. నోరు తెరిచి పళ్ళు చూస్తాం. సంత ఇవ్వకుండా ఇడిగింది ఏందా? ఫస్ట్ నుంచి ఇడికే స్టార్ట్ చేసినా మళ్ళీ ఇడికి ఎండ్ అయింది ఏం రా నాయన? ఆ పక్కుందేమో చూద్దాం బండి. ఇంకా ఇదంతా ఉండాలి. ఆ పక్క ఇంకా కవర్ చేయలే నేను, అది ఉండాలి సంత ఇంకా ఆ పక్క ఆడో చూద్దామండి. ఏడుందా ఏడుంది అది సంత? ఆడాడ ఉన్నాయి మళ్ళీ అంతేం లేదే. అయ్యో అయ్యో ఇంతేనా సంత? పెద్దదండ్రి కదరా, ఇంతేనా? నేను ఈ పక్క అంతా ఉంది అనుకుంటే కానీ ఈడంతా లేదా. కొనేనారు ఎత్తుకోపోతాను ఇట్లా. ఎవరికి ఇది? తమిళనాడు. తమిళనాడుకా
ఆ.
కొనుక్కొని ఎత్తుకోపోతారు ఈడ. పోతానా బాగా తక్కువేనా రేట్లు?
ఆ? ఏం తక్కువ ఏం ఎక్కువ మామూలు పోతా.
తమిళనాడు అదే బండి, తమిళనాడు బండి. ఆడ కొంచెం ముందర ఉన్నాయి ఇవేంటేంటో గోడాలు గోడాలు మాదిరి ఉన్నాయి కదిరి అనుకుంటున్నా ఏందో ఇవి నాకు తెలియదు, మరి భయంకరంగా ఉన్నాయి. సంత అయిపోయినప్పుడే మా నంగల్లోనే బెస్ట్ కదా నాయన. 6-7 వీడియోలు చేసుకుంటా అంటే ఇదేందో 3-4 వీడియోలకి అయిపోయింది. 4 వీడియోలు అయినాయి అంతే ఫ్రెండ్స్. 4 వీడియోలకి ఎండ్ అయిపోయింది ఇటుకే. సర్లేదు ఏం చేస్తా అంటే క్లాసిఫై చేసేస్తా ఆల్రెడీ. ఇక్కడ ఉన్నాయి ఆగండి, ఇది చూసుకొని మళ్ళీ వెనకాల దానికి పోదాం. ఇది చూద్దాం, వెనకాల పొట్టేలు ఉన్నాయి అవి మళ్ళీ చూద్దాం. లేదు గొర్రెలు ఉన్నాయి అవి చూద్దాం. ఎన్ని ఉన్నాయినా?
21.
ఎట్లా చెప్తా అన్నా జత?
జత ఇవి 29,000 చెప్తున్నారు.
29,000. బయట పుంజుల సంత జరుగుతుంది, పోయి చూద్దాం అది కూడా.
అయ్యో ఎవరన్నా చెప్పమనరా.
బయట బండ్లు పవర్ బ్యాంకు చార్జర్ పెట్టేది వచ్చిన ఫ్రెండ్స్. మొలకలచూరు నుంచి ఎట్లా వచ్చినా కాబట్టి భయం వేస్తుంది.
పొట్టేళ్ళు ఇవన్నీ. అబ్బా ఎన్ని ఉన్నాయి నాయన, లాట్ లాటే ఉంది కదరా. చూసుకోండి ఒక 5 నిమిషాలు.
పద్ధతి బాగుంది.
కొమ్ములు తిరిగిండేటు అన్ని పొట్టేలు. ఎవరు వినవి వాళ్ళ
అది బాగుంటుంది కదా, బాగుంటుంది. లావు బాగుంది.
తలకాయలు చిన్న బియ్యం, కొమ్ములు పెద్ద బియ్యం.
రేటు చెప్తా ఆగండి, ఎందుకు అంత తొందర. చూసుకోండి 5 నిమిషాలు అని చెప్పినా నేను మీకు. చూసుకోండి పొట్టేలు భారీ సైజు. నెంబర్ కూడా అడుగుదాము. నా మీవేనా?
మంట దానికుందా?
నా మీవేనా పొట్టేలు?
నడువు వేరే ఇబ్బంది లేదు.
మీవేనా? ఎన్ని ఉన్నాయనా?
ఇవి 32 ఉన్నాయి.
యా ఊరు నుంచినా?
ఏకలు చెరుపులు.
ఎంత చెప్తా అన్నా జత?
ఇవే జత 45,000.
జత 45,000. ఒకటైతే
ఒకటైతే 22,000.
22,000.
20,000.
ఓన్లీ పొట్టేళ్ళే తెచ్చినారంటే ఎట్లనేవి మీరు మేపిండేటివే?
లేదు, గొర్రెలు
గొర్రెలు ఏరుకొచ్చినారా? ఎన్ని ఉన్నాయన్న గొర్రెలు? చాలా ఉన్నాయి మీకు?
1400 గొర్రెలు ఉన్నాయి.
1400 గొర్రెలు.
1400 గొర్రెలు ఇంకా 60 ఉన్నాయి.
ఓయమ్మ, ఇంకా 60 ఉన్నాయా? నెంబర్ చెప్తారనా?
మన 9908 62 5358.
9908 62 5358. ఏం పేరు వస్తుందా?
Sivareddy.
Sivareddy. ఓయమ్మా ఎన్ని ఉన్నారా నాయన ఈడ. నెంబర్ కూడా అడిగేసిన, ఇంకేం మీకు ప్రశాంతంగా మాట్లాడుకుని రేట్లు. చూడండి కొమ్ములు గిమ్ములు 1400 గొర్రెలు ఉన్నాయంట వాళ్ళకి. బా భారీగా ఉన్నాయిరా నాయన కొమ్ములు గిమ్ములు తిరిగి. అబ్బా ఇదేంద్ర ఇది, ఇది భలే ఉండదు.
ఇదే పా ఫుల్ది.
అంటే ఇవి కొన్ని కదా.
అబ్బా వాడిన పట్టా ఉండే విధానము చూపించకూడదు అని భయం.
అవును చెప్ప.
అన్నీ కట్టదగాల్సింది మరి. కొంచెం అన్నీ కట్టదగాల్సింది, అన్నీ కట్టేయాల్సింది.
ఎలా ఎలా?
ఓదానికి ఒకటి గుద్దుకునేది సంపద.
ఆడ గుద్దుకునేది దాంట్లో ఆడలు ఉంటే గుద్దుకునేది,
అంత లేదప్పు.
<laughs>
దీని తెల్లలు మీకు సరే కాదు,
మామూలు ఊతురు కిసరే అవుతాయి. అయినా ఏ ఓదాని కూడా భయం ఉంటుంది, అట్లే ఉంటాయి అంతే.
భయం ఉండదు.
కాదా కట్టేసి మేపితే, నువ్వు చెప్పినట్లు కట్టేసి మేపితే గుద్దుకుంటాయి.
హలో
గొర్రెలు ఏంటి గుద్దుకుంటాయి?
చెప్పమ్మా. హలో, సంతలో కూడా లాస్ట్లో
ఇవన్నీ గొర్రెలోటి వంట.
ఈ గొర్రెలు కదా
2000 గొర్రెలు.
ఎక్కడ వచ్చాయి? పూర్తి తూర్పుకి వచ్చాయి.
2000 గొర్రెలు ఉన్నాయంట. కొనే వాళ్ళకంటే చూసే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. చూస్తా ఉన్నాడు పనులు ఎన్ని ఉన్నాయని చూపిస్తాకండి. అబ్బా కొమ్ములతో ఎదిరించేసారు ఆయన. భారీ ఉన్నాయి నాయన అవి.
అన్ని
అది గుద్దకు వస్తా ఇప్పుడు చూసుకోవాలి నాయన, భయం ఎత్తుకుంటుంది. 2000 గొర్రెలోటివి ఇవి అన్ని పొట్టేలు పిల్లలంట. అన్ని గొర్రెలోటివి అంట ఇవి. ఇంకా ఉన్నాయంట 60 ఉన్నాయంట ఇంకా దగ్గర దగ్గర. నెంబర్ కూడా ఇచ్చినా మీరు మాట్లాడుకోండి. పొట్టేలు భలే ఉన్నాయి ఇవి.
కట్టదంగా వెళ్తాను, లేకపోతే బరువు
తాడుతో పట్టుకుంటావా?
రేటు రోజు ఒకటి పని పెట్టేస్తాను.
తాడుతో పట్టుకుంటావా?
పట్టుకునేది కాదాడా, ఇప్పకూడదు నువ్వు, బయట అడచకూడదు నువ్వు. ఇప్పకడ కట్టాల్సిందే దానిలో. కట్టదంగా వెళ్తాను, లేకపోతే రోజు ఒకటి అని దిగుతాను. అంత సీన్ ఏటికి ఒకటి చచ్చిపోతుంది. అన్ని 4 వేలు కట్టారు.
చూసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కొనే వాళ్ళకంటే. పోదామంటే ఒక ఇంకా ఆడేమో జరుగుతుంది ఇంకా పెద్ద వ్యాపారమే. పొట్టేళ్ళు హైలైట్ అబ్బా ఈ సంతకి, అవే హైలైట్ నాకు తెలిసి. చాలా పొట్టేళ్ళు వచ్చినాయి. ఈడి కవర్ అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకా వెళ్ళిపోవడమే.
ఏం లేదు, రూపము లేదు, ఏం లేదమ్మా.
25,000తో చెప్తున్నాడు అక్కడ. కావాలంటే పట్టపో సరి చేసి.
15 కేజీలు పడితే ఇంకేం లే. ఇంకేడ లేకుంటే 15 కేజీలు పెడతా.
అన్ని గొర్రెలే ఇవి.
నువ్వు లోపలంటే
లోపల జరగదు, లోపల జరగదు. 40 దాన్ని ఇడుచుకో, లోపల జరగదు.
40 జీవాలు.
40 పట్టుకో, ఇడుచుకో, దాన్ని ఏమో లోపల జరగదు, లోపల లోపల జరగదు, లోపల జరగదు.
40 జీవాలు.
అప్పుడు నుంచి చెప్తున్నా కదా. ఇప్పుడు
నేను పట్టుకొని సెలవుకి అమ్ముతాను.
నువ్వే సెలవి కమ్మినా కొదపాటు ఉన్నది, సెలవి అమ్ముకున్నా.
45 గంటలు
40
40 దాన్ని 23,000తో చెప్పినా.
19,000 రేటు.
19.5 కదా, అది నా పైన అయితే ఇస్తాను. లోపల అయితే లోపల అయితే పైన అయితే ఏడైనా ఉన్నది సొమ్ము ఉండేది.
ఇంక నేనే ఆడ నమ్మేది బజారపన్నా.
అన్ని కొదాలేపా, 4 పళ్ళు 2 పళ్ళు కానీ కర్రంటే కొదాలు ఏడ్చుకుంట్లు కాదు కదా.
ఎందుకు తక్కువ కాదు, పైన అయితే నేను ఓ పదమాట 2 బలు 4 బలు గొర్రెలే పళ్ళు లేదు నిన్న.
ఇంకో మళ్ళీ నువ్వు వెనక్కి చేస్తావు.
ఆడ మేలుకోదాన్ని పట్టుకొని 12,000 చెబుతాడావు.
లేదు లేదు లేదు.
పెరుకో సకాలు, సకాలు పెరుకో, పెరుకో. 150 కాదు కానీ పెరుకో. వంగుపో, వంగుపో, ఉండాలి నా దగ్గర.
500తో ఉండాలి, అయిపోయింది. 500 వాళ్ళతో నుంచి పట్టుకో, లక్షణంగా వాళ్ళకే వాళ్ళతో పట్టుకో.
నీకు కావాలా పట్టుకో, వాళ్ళు పట్టుకుంటారు.
వంగుపో, వంగుపో, వంగు,
నీకు కావాలా రామన్నది పట్టుకో.
పట్టుకో, నీకు కావాలంటే మరి నా తాను పట్టుకుంటే నీకు ఆ లెక్క కొత్త నువ్వు.
వంగండి. అది
వాళ్ళు అప్పుడు
అది అయిపోయిందిలే, అప్పుడే అమ్మేసాడు, లోడ్ పట్టేసినాడు, ముందుగానే పట్టేసినాడు.
ముందే ముందే లెక్కిచ్చినారు, లెక్కిచ్చినారు.
అయిపోయి లెక్క కూడా ఇచ్చినాడు కాబట్టి మళ్ళీ మళ్ళీ నీకు
ఒకదానికాడ మళ్ళీ నేను
అయిపోయింది, లక్ష్మి అయిపోయింది, వాళ్ళకనే అయిపోతుంది.
లే లే లే, అప్పుడే ఇచ్చినారు.
అది ఒకటే ఏ ఖరీదు అదే మరి
ఏడ అయిపోవాలి ఇప్పుడు అయిపోతుంది,
లేదన్నా, నో నో నో, లేదు లేదు.
పలానా కొదమని మేలు కొదమంటే నీ కాడి ముందుగానే వ్యాపారం అవుతుంది. పాపం నీ కాడి ముందుగానే వ్యాపారం
నీకేమే
కరెక్టే కానీ నేను పట్టుకుంటాను.
అవుతుంది.
నీకేమి ఒకదానికాడ
ఈతో అయిపోయింది వ్యాపారం, వ్యాపారం అయిపోయింది. ఒకదాని శీలం అదే అదే 20,000 ఏళ్ళ వాళ్ళు 40,000 ఏళ్ళరా?
నీకు 5-6 ఏం కాదు, వద్దు చెప్పు.
అదే 40,000 ఏళ్ళరా ఎంతకి రాదా నిమ్మినది? 11,000. ఏమైపోయింది? ఇదే అవుతుంది కదా. పట్టి లెక్క తీసుకో. నువ్వు పట్టుకొని రెడీ అయిపోయింది కానీ మనకు పోయి మాట తప్పుకోకూడదు. అయిపోయింది.
వాళ్ళు తెలిసిన మా నా బంధువులు, నా బంధువులేనా?
నా దిక్కు తెలియదు దాన్ని ఇప్పుడు 40 అమ్ముకుని మాట సరిపోతే అయిపోయి కదా, మాట సరిపోతే అయిపోయి కదా.
ఇప్పుడు
ఇప్పుడు ఉండు, ఈయన లోడ్ తీసుకున్నా, ఒకటి తక్కువ పోతే ఎక్కువ వద్దు.
ఒకటి తక్కువ
అవేంటో వేసుకున్నాడు ఆయన, ఏదో సినిమాలలో చూపిస్తారు కదా గడియాలో ఏంట్రా ఉన్నాయి, భలే ఉన్నాయి.
నువ్వు వాళ్ళతో లోడ్ తీసుకున్నా, మాట అవసరం నువ్వు వాళ్ళతో లోడ్ తీసుకుంటే మళ్ళీ కాదంటే
ఒకటి తక్కువ పెట్టుకోండి.
లే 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 నో, వాళ్ళు పట్టుకున్నారు, అయిపోయింది.
60 ఉండాలి. తక్కువ వీలు
యాడ వాళ్ళు పెరుగులో 40 దాన్ని ఆడుతున్నారు. అప్పుడు నుండి అప్పుడే పట్టుకోమంట.
పెట్టేసిరు పో,
పోయి రాని పుందురెడ్డికి
పెట్టేసిరు పో.
రాని
ఏం అదే రంపు వద్దు, రామన్నాడు వద్దు.
ఏం 20 అయిపోయినాయా?
నువ్వు చూసుకోవాలని పట్టుకున్నావు రామన్నాడు. లే లే లే, అది ముందు
20 కాదు, 19,500 జత. జతేనా?
20,000తో 40.
20,000తో 40 అంట. ఇక్కడ
లే లే, వాళ్ళు 40 పట్టుకున్నారు, వాళ్ళు పట్టుకోవాలా.
40 పట్టుకోండి వాళ్ళు 40 అయిపోతే ఇస్తాం మళ్ళీ లోపల.
ఒట్టిగా రోడ్డు పట్టుకో.
పోవాలి 40 పట్టుకున్నారు మళ్ళీ మనం.
నెంబర్ ఇప్పించుకుందాం. నా మొబైల్ నెంబర్ చెప్తారా?
ఇంకా 500 1000 రూపాయలు ఇచ్చినారా? సరే సరే.
నా మొబైల్ నెంబర్ చెప్తారా? యూట్యూబ్
ఎవరు మాదా? 9392 కాదు కాదు, 99
93 99 49
49 999
99 49 36 89 46.
36 8946 46.
ఏం పేరు వస్తుందా?
రామకృష్ణ,
రామకృష్ణ. యా ఊరు నుంచినా?
రెడ్డివారిపల్లి.
రెడ్డివారిపల్లి. అన్ని గొర్రెలా పొట్టేలానా?
గొర్రెలన్నీ
అన్ని గొర్రెలా. ఇప్పుడు అమ్మింది 20,000గా జత?
20,000తో.
10,000 ఒకటి. ఆయన పట్టేలేరు. పర్వాలే, అయినా అన్నీ అయిపోయినాయి. రామా ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు మా బంధువులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఎవరికొకరు ఫోన్ చేసుకుని ఈరోజు చూద్దాం. నా ఫ్రెండ్ చరణ్ కూడా ఉన్నాడు, ఫోన్ చేద్దాం మనకి.
జంపు ఎత్తి గోరీలలో కనుక.
గొర్రె కళ్ళతో ఇట్లా పళ్ళు మీద పొలమ్మా
14,800.
14,200 ఉంటాం.
14,000 ఇస్తావా?
ఏ ఊరు?
ఆడ అమ్ముతాడే చూసిరా.
అయిపోయింది, కవర్ అయిపోయింది. ఇంక పోదాం పండి. ఇంకా ఫ్రెండ్స్ వీడికి ఏం చేద్దామా అని ఆలోచిస్తుండే. అవంతా అయిపోయింది, నమ్మకంతా తిరిగేసినా ఇట్లా వెళ్ళిపోదాం పండి. బులేరోలు ఉన్నాయి, ఇవంతా చూసుకుంటా పోదాం. ఎన్ని బులేరోలు ఉన్నాయి ఏం కథ అని. మెయిన్ సంత అంతా మధ్యలో జరిగింది. దీనికి రెండో మూడో వీడియోలు కవర్ అయినాయి, అవి చూడకపోతే చూసేయండి. మెయిన్ సంత అంతా మధ్యలో అంతా చేయండి. ఆల్రెడీ 2-3 వీడియోలు వచ్చేయండి మనకి ఆ ఛానల్ ఆల్రెడీ. ఏదో ఊటీకో ఎట్లా వచ్చినట్లుంది నాకు ఇక్కడ చూస్తా అంటే. అవన్నీ కవర్ అయిపోయినాయి, అవన్నీ అయిపోయినాయి రేట్లు. పొద్దున్న అడిగాను, ఎవరైనా చూడకపోతే చూసుకోండి. బులేరోలు అన్నీ వచ్చినాయి, బులేరోలలో వచ్చినారు వీళ్ళంతా జనాలు ఈడ నుంచి. సరే వీడికి ఏం చేద్దాం, ఇంకా ఏం లేదు. బయటికి పోయి పుంజుల సంత వీలైతే చూద్దాం. ఉందా పుంజులు చూసి వచ్చేటప్పుడు పొద్దున్నే.